Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అయితే ఈ ఒక్కటి చేస్తేనే మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అయితే వేస్తున్నట్టుగా కూడా అయితే ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే ఆ ఒక్కటి ఏమేమి చేయాలి, ఎక్కడికి వెళ్ళి చేయాలి, సో అలాగే మనకు మీకు ఏ డబ్బులు పడబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని, ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రైతులకు అండగా ఉండేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. కేంద్ర ప్రభుత్వ పథకమైనటువంటి పీఎం కిసాన్ యోజనతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం అయితే అమలు చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత విధులు ఆగస్టు నాలుగవ తేదీన అయితే విడుదల కూడా చేశారు. పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు రెండు వేల రూపాయల పాటుగా అన్నదాత సుఖీభవ సుఖీభవ పథకం కింద అందించే ఐదు వేలు కలిపి టోటల్గా రైతుల ఖాతాలో ఏడు వేల రూపాయల వరకు అయితే జమ చేశారు. సుమారుగా రాష్ట్రంలో నలభై ఏడు లక్షల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద సాయం అయితే అందింది. అయితే ఈకేవైసీ, ఎన్పిసిఐ మ్యాపింగ్ వంటి సమస్యల కారణంగా అక్కడక్కడ కొంతమందికి అయితే డబ్బులు అయితే పడలేదు. ఈ నేపథ్యంలో ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి ఇక్కడ కింజ కింజరాపు అచ్చెన్నాయుడు గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇప్పటి వరకు ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో అలాంటి వాళ్ళు ఈకేవైసీ పూర్తి చేసుకున్న తర్వాత రైతులకు అన్నదాత సుఖీభవ పథకంకి సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని వారి యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ డబ్బులను విడతల వారీగా జమ చేస్తామని చెప్పేసి చెబుతున్నారు. రైతులు తమ ఖాతాలకు డబ్బులు పడలేని వారు నిరుత్సాహపడవద్దని సూచించారు. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి ఈ డబ్బులు అనేది పడతాయని చెప్పేసి కూడా ఆయన అయితే భరోసా ఇచ్చారు. మరోవైపు ఏపీలో యూరియా సరఫరాపై మంత్రి అచ్చెన్నాయుడు గారు సో జిల్లా కలెక్టర్లతో కూడా అయితే మాట్లాడడం అయితే జరిగింది. కేంద్ర ప్రభుత్వం రబీ సీజన్ కోసం రాష్ట్రానికి ఇప్పుడే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు కేటాయించిందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి ఆయన అయితే అన్నారు. సో యూరియా నిల్వలపై కేంద్ర క్షేత్రస్థాయి లెక్కలను కూడా అయితే అధికార లెక్కలను కూడా అయితే తేడా తేల్చకుండా చూడాలని చెప్పేసి చూ చెప్పడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, దీన్ని బట్టి చూసుకున్నట్లయితే మనకు రీసెంట్గా ఏంటంటే అన్నదాత సుఖీభవ అంటే మనకు ఆగస్టు నాలుగవ తేదీన మనకేంటంటే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేశారు. సో కేంద్రం నుండి వచ్చే డబ్బులు, రాష్ట్రం నుంచి వచ్చే డబ్బులు టోటల్గా ఏడు వేల రూపాయలు ఒక్కొక్క రైతు ఖాతాలో జమ అయ్యాయి. అయితే ఇంకా చాలామందికి రాలేదని చెప్పేసి వాళ్ళైతే నిరుత్సాహం అయితే చెందుతున్నారు. సో ఎవరైతే ఇంకా డబ్బులు అనేవి మాకు రాలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీరు ఈకేవైసీ చేసుకున్నారా, అలాగే మనకు ఈకేవైసీతో పాటు ఎన్పీసీఐ చేసుకున్నారా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈకేవైసీ ప్లస్ ఎన్పీసీఐ అనేది చేసుకోకపోతే కనుక తప్పనిసరిగా మీరు ఈకేవైసీ ఎన్పీసీఐ చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే పడతాయని చెప్పేసి అయితే మనకు అచ్చెన్నాయుడు గారు అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.